డియర్ parents, మీకు మా హృదయపూర్వక నమస్కారాలు. మీ ఆదరణతో, భగవంతుని దీవెనలతో Vidyarthi Seva Kendram తన లక్ష్యాల వైపు వేగంగా, విశ్వాసంతో ముందుకు సాగుతుంది. భారత విద్యారంగంలో మార్పు తీసుకురావాలనే మహాలక్ష్యంతో మేము చేస్తున్న ప్రయాణంలో అనేక మంది విద్యావేత్తలు, సమాజ సేవకులు, బుద్ధిజీవులు ముందుకు వచ్చి మాతో కలిసి నడవడం మాకు బలాన్నిస్తుంది, ఆత్మవిశ్వాసాన్ని నింపుతుంది. మా ప్రధాన లక్ష్యం ప్రతి విద్యార్థిని విజేతగా తీర్చడం, ప్రతి విద్యార్థి జీవితంలో వెలుగులు నింపడం. త్వరలోనే మీ కోసం, మీ పిల్లల కోసం అత్యంత ఉపయోగకరమైన FREE EDUCATIONAL CONTENT ప్రారంభించబోతున్నాం. ఈ సేవలను పొందాలంటే విద్యార్థులు తమ వివరాలను ముందుగానే నమోదు చేసుకోవాలి. మీ పిల్లలు, మీకు తెలిసిన విద్యార్థులందరూ VSKలో నమోదు చేసుకునేలా దయచేసి సహకరించండి. మీరు చేస్తున్న సహకారం ఓ వెలకట్టలేని ఆస్తి. మీ మద్దతుకు మనఃపూర్వక అభినందనలు మరియు ధన్యవాదాలు. మీ భవదీయుడు శ్రీధర్, ఫౌండర్, Vidyarthi Seva Kendram, 9441184927, vskprograms@gmail.com.